నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత 5 సంవత్సరాల్లో జరిగిన మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులు జప్తు చేయమని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పటికది చాలా సంవత్సరాల నుంచి ఈ మద్యం స్కామ్ అనేది జరుగుతూ వస్తుంది. అయితే అది ఒక కొలిక్కి అయితే ఇప్పటి వరకు అయితే రాలేదు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులు మొత్తం జప్తు చేయమని రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించింది. ఇక ముఖ్యంగా ఇది చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది కాబట్టి ఈ కేసు నీరు గారిపోతున్న ప్రజల నుంచి కూడా వస్తుంది. అయితే మొత్తానికి చూసుకుంటే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇక ఏమ చేయబోతున్నారు, పరిస్థితి ఏంది మేడం?
అంటే ఇది చాలా మంచి పరిణామం అండి. అసలు చాలా మంచి నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఆర్థిక మూలాల మీద దెబ్బతీయండి, ఎవరైతే తప్పు చేశారో వదిలిపెట్టద్దు.
అవును. అవును.
ఎందుకంటే మీకు ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఎట్లా రెచ్చిపోయాడో మనం చూసాం. కోర్టులో కావచ్చు, బయట కావచ్చు, ఆయన ఎగిరెగిరి పడ్డాడు. పైగా నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు బెయిల్ ఇమ్మన్నాడు, రకరకాలుగా అన్ని డ్రామాలు ఆడారు వాళ్ళు. వాళ్ళ కొడుకు కావచ్చు మోహిత్ రెడ్డి, వాళ్ళు ఈ ఎలక్షన్స్ ముందు ఈ డబ్బంతా కూడా తీసుకెళ్ళి అక్కడ ఏ రకంగా పంచారు, దానికి అతను ప్రభుత్వ వాహనాలు అది తిరుపతి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించిన వాహనాలు వాడడం, ఆ రకంగా అన్నీ మనం మాట్లాడాము, చూసాము, విన్నాము.
అవును. అవును.
అయితే మేమేమీ తప్పు చేయలేదు, మా ఇంట్లో ఎవరు మద్యం తాగరు, నేను మద్యం కుంభకోణంలో నేను అసలు అలాంటి తప్పుడు పని చెయ్యను, మా ఇంట్లో ఇద్దరు మనుషులు మేము పోగొట్టుకున్నాము, కావాలంటే నేను వీళ్ళందరూ కూడా మేము అక్కడ ఒట్టేస్తాము, లేకపోతే ఇక్కడ ఒట్టు వేస్తాము, ఇవన్నీ ఈ నాటకాలన్నీ మనం విన్నాం. ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి, మోహిత్ రెడ్డి భార్య లక్ష్మి, తర్వాత ఇంకొక కొడుకు హర్షిత్ రెడ్డి, అందరి ఆస్తులు జప్తు చేయమని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
అవును. నిర్ణయించింది. అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటేనండి, ఎప్పుడైతే మీ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడతారో, జప్తు చేసినవన్నీ కూడా మళ్ళీ రిలీజ్ చేయకూడదు.
అవును.
మొన్న వీళ్ళు వెళ్ళారు చూడండి, సాక్షి మీడియా, తర్వాత సాక్షికి సంబంధించి ఇవి విడుదల చేసేయండి మీరు అని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. సో నేను అనేది ఏంటంటే, ఒకసారి జప్తుకు వెళ్ళాక వాటిని వదలకూడదు. Because మీరు ఇది ఇక్కడతో ఆగకూడదు.
అవును.
ఇంకా సజ్జలు ఉన్నారు, తర్వాత వైవి సుబ్బారెడ్డి ఉన్నారు, కరుణాకర్ రెడ్డి ఉన్నారు, రాబోతున్నారు రేపు.
అవును.
తర్వాత జగన్మోహన్ రెడ్డి అందరినీ మించి భారతీ రెడ్డి ఉన్నారు. మొత్తం అందరి ఆస్తులు కూడా జప్తు చేసి అవన్నీ కూడా ప్రభుత్వం ఖజానాకి వెళ్ళిపోవాలి.
అది ప్రజల సొమ్ము కాబట్టి ఎవరూ తినకూడదు.
అవును.
ప్రభుత్వ ఖజానాకి పంపించేసి ఆయా నియోజకవర్గాల అభివృద్ధికి వాడండి వాటి, అది మంచిది కదా.
హ్మ్. అవును.
అప్పుడు వాళ్ళ సొమ్ము వాళ్ళ ప్రజలకే వెళ్ళినట్టు అవుతుంది. ఇప్పుడు ఏ ఏ ప్రాంతాల్లో అంటే ఇప్పుడు భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంపాదించిన ఆస్తి అసలు ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చిందో చూసుకుని కొంత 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 అక్కడ ఖర్చు పెట్టాలి అట్లా.
హ్మ్. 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 అవును.
సో ఇవాళ ఇప్పుడు వైసీపీ ఏం మాట్లాడుతుంది, వైసీపీ సోషల్ మీడియా ఎలా స్పందిస్తుంది చూడాలి మనం.
అవును.
ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు.
హ్మ్.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద నిర్ణయం తీసుకుందంటే అంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది.
హ్మ్.
ఈ కేసు ఏ విధంగానూ నీరు కారదు.
అవును. హ్మ్.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవాళ బీజేపీ సపోర్టు జగన్మోహన్ రెడ్డికి లేదు అనేది ముందుగా ప్రూవ్ అయింది మీకు.
హ్మ్.
అంటే కొంచెం సందేహం ఉంది అందరికీ, అమిత్ షా ఏమైనా కొంచెం ఏమైనా సాఫ్ట్ కార్నర్ చూపిస్తున్నారా వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద?
హ్మ్. అవును.
లేదనే దానికి ఇంకో తార్కాణం ఎల్లుండి 21న జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకి హాజరు అవ్వబోవడం, అది ఇంకో పరిణామం, ఇంకో కీలక పరిణామం కదా.
హ్మ్. హుహు. హ్మ్.
సో ఎల్లుండి ఆయన వెళ్ళాలి, వెళ్ళాక అరెస్ట్ అవుతాడా లేదు, వారం వారం మళ్ళా కోర్టుకు హాజరవ్వాలా, ఇది కూడా 6 ఏళ్ల తర్వాత ఆయన వెళ్ళబోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
రేపు సుబ్బారెడ్డి నేను రాలేను తిరుపతికి, నాకు ఆరోగ్యం సహకరించట్లేదంటే మేమే మీ దగ్గరకు వస్తామని హైదరాబాదు వాళ్ళే వస్తున్నారు విచారణ చేయడానికి.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి.
హ్మ్. హ్మ్.
2025 ఎండ్ అనేది చాలా శుభ పరిణామాలతో డిసెంబర్ 31 ముగుస్తుందని మనకు అర్థమవుతోంది.
హుహుహు.
ఇప్పుడు ప్రతివాడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయరా, మరొకరిని అరెస్ట్ చేయరా, అరెస్ట్ చేయటం గొప్ప కాదు, మనం ప్రతిసారి చెప్తున్నాం.
అవును.
ముందు ఆర్థిక మూలాలు దెబ్బతీశాక తర్వాత వ్యక్తులవన్నీ కూడా ఎవిడెన్స్లు పెట్టుకుని అప్పుడు అరెస్ట్ చేస్తే వాళ్ళు మాట్లాడటానికి ఉండదు, వాళ్ళు బెయిల్ తెచ్చుకోవటానికి ఉండదు, వాళ్ళు కదలడానికి ఉండదు, వాళ్ళు కిక్కురు మనకుండా జైల్లో ఉండాలి.
హ్మ్. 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 అవును.
టాన్సీ కేసులో ఏమైందండి, శశికళకి 4 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించిందిగా, అనుభవించాలి తప్పదు.
హ్మ్. శిక్ష అనుభవించారు. అవును. హ్మ్. హ్మ్.
అంటే నేను అనేది ఏంటంటే ఇంత పెద్ద కేసులో ఇంతమంది ప్రాణాలు తీసి మీరు ఒక స్పిరిట్ని లిక్కర్గా అమ్మి, అది కూడా జే బ్రాండ్స్ అని పెట్టి ప్రభుత్వం తరఫున అమ్మి, ఉపాధ్యాయులను అక్కడ కూర్చోబెట్టి మద్యం షాపుల్లో పిల్లలకి చదువులు చెప్పాల్సిన ఉపాధ్యాయులు లిక్కర్ షాపులో ఉండడం అనేది ప్రపంచ చరిత్రలో జరిగి ఉండదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
కాబట్టి ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తుల జప్తు అనేది చాలా మంచి నిర్ణయం అండి.
హ్మ్.
ఇలాగే ప్రతి ఒక్కళ్ళ ఆస్తులు జప్తు చేసి ఎవరెవరు ఎగిరెగిరి పడుతున్నారో, ఎవరెవరు తప్పు చేసి ఇంకా దాన్ని భ్రమింపజేయాలని చూస్తున్నారో, ఈవెన్ రోజా కావచ్చు, విడదల రజనీ కావచ్చు, అతనెవడు నాని
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను కావచ్చు, అందరినీ.
ఈ మధ్య యాంకర్ శ్యామల మాట్లాడుతుంది.
యాంకర్ శ్యామలాది పక్కన పెట్టండి, యాంకర్ శ్యామలా ఉందిలేండి బచ్చా అమ్మాయి. వీళ్ళందరివి ఆస్తులు జప్తు చేసి కేసులు ప్రూవ్ చేసి వీళ్ళని అరెస్ట్ చేయాలని మనం కోరుతున్నాం.
మేడం, ఇప్పటికీ లిక్కర్ స్కామ్ సంబంధించిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొంతమంది raj kasireddy ద్వారా కూడా అంటే వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయాలని కోరింది. అయితే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య, కోడలు అనమాట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి. అయితే మొత్తానికి చూసుకుంటే వీళ్ళ ఆస్తులు ఇంకెక్కడెక్కడ ఉన్నాయేమో ఇప్పటికైతే అర్థం కావట్లేదు.
ఎందుకు అర్థం కావు? సిట్టుకి అర్థం అవుతుందిలేండి, ప్రభుత్వానికి అర్థం అవుతుంది.
అవును.
ఇప్పుడు మీరు ఆస్తులు ఎక్కడ దాచారో వెలికి తీయటం పెద్ద విషయం కాదు ఇప్పుడు.
అవును.
ఒకప్పుడు అది చాలా కష్టం, ఇప్పుడు అన్నీ వాళ్ళే చెప్తారు, మీకు అదేం సమస్య ఉండదు. మీకు అల్లు అర్జున్ సినిమా ఉంది, అందులో అంతే, విలన్ భలే బయట పెట్టిస్తాడు ఆస్తులన్నీ. సో అట్లా అన్నమాట జరుగుతుందిలేండి, ఏం వరీ లేదు. ఆస్తులు పట్టుకోవడం ఎంతసేపు అండి కదా.
అవును.
ఇప్పుడు కొత్తగా కూడబెట్టాలంటే వాళ్ళు కష్టపడాలి. ఉన్న ఆస్తులను పట్టుకుని ప్రభుత్వం అంటే ప్రభుత్వం సొంతం చేసుకోవాలనుకుంటే పెద్ద విషయం కాదు. కాబట్టి ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఆయన భార్య కావచ్చు, కొడుకులు కావచ్చు, కోడలు కావచ్చు, అందరి ఆస్తులు జప్తు అవుతున్నాయి. అంటే ఎగిరెగిరి పడితే వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఎట్లా తొక్కేస్తాడో ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులు చెప్తే ఒక ఉదాహరణ.
అవును.
అంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళ విషయాల్లో మొట్టమొదటి వికెట్ చెవిరెడ్డి అండి. నెక్స్ట్ కరుణాకర్ రెడ్డి ఉన్నారు, సుబ్బారెడ్డి ఉన్నారు.
అవును.
ఒక్కొక్కళ్ళని వెంకటేశ్వర స్వామి చూస్తాడు.
ఇంకెవరన్నా ఉన్నారా మేడం ఈ ఆస్తులు జప్తు చేసి?
ఇందాక చెప్పా కదా వరుస లిస్టు ఉన్నారు, వస్తారు.
అవును.
ఇంకా అప్పుడేముంది, సజ్జలు ఉన్నారు, మన పెద్దిరెడ్డి ఉన్నారు, peddireddy mithun reddy ఉన్నారు, ఇంకా వస్తారు.
అవును. mithun reddy.
ఎందుకు కంగారే ఉంది మనకి, అన్నీ ఆతాను మొక్కలే కదా.
అవును.
అందుకని నిదానంగా చేస్తారు, మనం కంగారు పడకూడదు. ఊరికే ఇవాళ తీసుకెళ్ళి జైల్లో పడేయడం సెకండ్ పని, వాళ్ళు బెయిల్ మీద వచ్చేయడం రెండో పని, అది కాదు. వెళ్ళాక పాపం నిదానంగా వాళ్ళు 10 ఏళ్ళు ఉండద్దు అందులో, అట్లా ఉండాలి.
Thank you madam.
Thank you.